బిగ్ బాస్లోకి రాకముందు కంటెస్టెంట్స్ అందరూ కూడా ఎవరు ఏంటో కూడా తెలియదు. కానీ ఎప్పుడైతే హౌస్లోకి పెడతారో అప్పుడే గొడవలాడుకుంటారు, అప్పుడే కలిసిపోతారు, అప్పుడే పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడుకుంటారు. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక నిఖిల్ సోనియా గురించి అడిగాడు. సోనియా నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే, నాకు అన్నయ్య, తమ్ముడు, అలాగే నేను. అన్నయ్య ఏమో డాక్టరు, తమ్ముడేమో ఇంజనీరింగ్ అంటూ చెప్పుకొచ్చింది. సరే, నువ్వెందుకు ఎప్పుడూ కూడా కోపంగా ఉండి నీ మాట కొట్టినట్టుంటుంది అంటే, నా మాట అలాగే ఉంటుంది, కానీ నా మనసు చాలా వెన్నపూస లాంటిది నిఖిల్ అంటే, ఏమన్నా పాత గాయాలు అయ్యాయా అంటే చాలా అయ్యాయి. లైఫ్లో నా అనుకున్న వాళ్ళు నన్ను మోసం చేశారు, అయినా సరే నేను ఎప్పుడూ కృంగిపోలేదు. కానీ ఒకానొక టైంలో కూడా ఏంద్రా బాబు ఈ లైఫ్ అని అనుకున్నాను. కానీ అప్పుడే లేదు, నన్ను అనుకున్న వాళ్ళని నేనేంటో చూపించాలి అని అనుకున్నాను. కానీ దేవుడు ఒక గొప్ప వరం లాంటిది ఈ బిగ్ బాస్ ఇచ్చాడు. ఇక్కడి నుంచి నేను వెళ్ళాలి అంటే కప్పుతోనే వెళ్ళాలి అంటే, ఏమన్నా డబ్బులు సంపాదించావంటే ఇండస్ట్రీలో డబ్బులు అంతగా సంపాదించలేదు, కానీ చాలా రకాల క్యారెక్టర్స్ వచ్చాయి. కానీ నేను ఎప్పుడు ఒకటే ఫీల్ అవుతాను, డబ్బులు ఈరోజు కాకపోయినా రేపన్నా సంపాదిస్తాను, కానీ ఏదైతే మన క్యారెక్టర్ ఉంటుందో అది మాత్రం అస్సలు తగ్గకూడదు. ఒకవేళ మన క్యారెక్టర్ లేనప్పుడు మనం బతికినా ఒకటే చచ్చినా ఒకటే అంటూ నిఖిల్కి చెప్పడంతో నిఖిల్ ఒక్కసారిగా నువ్వు నువ్వు నిజంగా సూపర్ ఉమెన్ సోనియా, నీ లైఫ్లో ఇంత విషాద గాథ ఉందని నాకు కూడా తెలియదంటే, ఇక్కడికి వచ్చిన ప్రతి కంటెస్టెంట్కి లైఫ్లో ఒక విషాద గాథ ఉంటుంది, కానీ అది ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడే బయట పెట్టాలి. కానీ మణికంఠలాగా ఎప్పుడూ కూడా సింపతి ట్రై చేయకూడదు. ఏదేమైనా సరే సోనియాను చూస్తుంటే బిందు మాధవి చూస్తున్నట్టు అనిపిస్తుంది. మరి బహుశా ఈసారైనా సోనియా కరెక్ట్గా ఆడి కప్పు గెలిస్తే గనక బిగ్ బాస్ ఇండస్ట్రీలో ఇదొక మంచి మలుపనే చెప్పాలి. మరి మీరేమంటారు? నిఖిల్తో తన బాధలను పాలు పంచుకున్న సోనియాపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.